जो ओर साथे मा तम देख रे छो, सो गोरेर चरित्र गुरिंची आपण मालम करनु कन कतो रास छ। जो हनु गामे गामे मा, गामे गामे वडिती सेवालाल महाराजेर टेंपल से, हनु रामराव महाराजेर टेंपल से, आपण हनु से दैव भक्ति गोरमाटी मा रास रच कन सो सेन मालम छ। जो ओर साथे मा उम्मडी महबूब नगर जिल्ला, नारायणपेट जिल्ला मा जो एक आपणेन गुडीर इन्विटेशन आय छ। सद्गुरु संत श्री गुरु लोका मसंद महाराज देवस्थानमु बावोजी जात्रा। जो गुरु लोका मसंद महाराज बावोजीर जात्रा छ। जो ई बावोजी, ई गुरु लोका मसंद कतो कुणैते गुरुदेव कन कांचा देखा आपण गुरुदेव, वत प्रिय शिष्युडु कन आपणेन कच्च। जो ओर साथे मा ओत काई काई चालच, कन्ना चालच को तमेन म कंप्लीट कूचु आजेना। गुरु लोका मसंदेर ब्रह्मोत्सवालु रास अट्टहासंगा कर्रे छ वो। दादापु वो जात्रान मिनिमम आपण केलांतो 5 నుంచి 10 లక్షల ఆద్మీ 3 दाड़ रच वत। एक दाड़ कोनी, 3 डेज, 3 दाड़, 5 నుంచి 10 లక్షలు रच वत जनालु। आन गुरु लोका मसंदेन दर्शनम करच, आन वत काई काई जरगच को अब तमेन म कूचु। బ్రహ్మోత్సవాలు 11 నుంచి 14 వరకు, ఈ మీనా 11 నుంచి 11 తారీఖు 15, 14, 11 నుంచి 14 తేదీ వరకు రచ్చ। जो ओमा पूजा भी కార్యక్రమాలు काई काई रच को 11 ఉదయం, 11 తారీఖు పర్బాతి, శుక్రవారం ఉదయం 9 గంటలకు ధ్వజారోహణము, రాత్రి 4 గంటలకు ప్రభోత్సవము, తెల్లవారితే శనివారం. ఆన్ ఇంకో 12 గంటలకు, 12 తారీఖేన శనివారం రాత్రి 3 గంటలకు తెల్లవారితే ఆదివారం మహారథోత్సవం, తేరు కన్ కచ్చ आपणे मा తేరు ఫర కన్ కచ్చ दे। ई మహారథోత్సవము కతో రథం ఖ్యాంచచ్చ, ऊ రథం ఖ్యాంచ जना वत्त धूड़ फेंका होतोय हेट पड़ेने जत्रा मनक्या रच वत्त। ऊ రథం ఖ్యాంచ जना। దాదాపు రథం ఖ్యాంచే వాసు అన్ని రాష్ట్రాలైతే, దూర దూర అన్ని రాష్ట్రాలైతే జనాలు एक 5 నుంచి 10 లక్షల వరకు రచ వత్త। అసలు ఖ్యాంచే హను మనకి ఆ మినిమం సరౌండింగ్ 10-15 కిలోమీటర్ల వరకు కత్త దేకోతం సే ట్రాఫిక్, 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 అత్ర పబ్లిక్ అవచ్చ। రాస్ జాగ్రత్తగా ఈ తేరు ఫరజన ప్రతి ఒక్కళ్ళు తమ పాల్గొను। కసన్ కతో ఆ కార్యక్రమం आपण పాల్గొనా केले आपणे रास వరకు ఆచో జరగచ్చ। కసన్ आपण केले रेचा नानकी नानकी कायना आपणे చెడు అలవాట్లు, చెడు कायना रकेला, आपणे पर कायना దృష్టి रकेला, उससे दगर जावणो कतो आस तेर अन काल जरगी जोकोन भोजु महाराजेर मा సంతాన ప్రాప్తి కోసం మహాచండీ యాగం, అలాంటి मा అన్ని రంగాలే मा मुनाक रचु, आपण అన్ని मा పాల్గొను कनन मार विडती भी छ।
अन 13వ తారీఖు ఆదివారం ఉదయం 7 గంటలకు ప్రభువారి పల్లకి సేవ, మహాభోగ భండారు కార్యక్రమం. పల్లకి సేవ రచ, పల్లకి ఊరేగింపు రచ, పల్లకి లేలని చుట్టూ గుడి చుట్టూ ఫరచ, హను వత సేన దర్శనం కరావచ. హను ఉదయం ఓర్ తర్వాత మహాభోగ భండారు రచ. जो आपणेमा अर्चना करेनी, आपणेमा कांई को పెద్ద పెద్ద బ్రాహ్మణులాన్ ఓ సదవజోగన్ మంత్రాలయ కాంయి రేని आपणेमा। రాందేక లాప్సి, లగాడేక భోగ్. जो भोग ఉదయం ఆదివారమేన छ। अन 14వ తారీఖు శ్రీ కాళికా మాతా దేవి పల్లకి సేవ మహాహోమము. जो 14వ తారీఖు సోమవారం రోజు ఉదయం మా కాళికా మాతా దేవి छ वत కాళికా మాతార్ పల్లకి సేవ వేజాజేర్ పచ్చ వత భోగ్ భండారో అన్ వత బగ్రా కాటే వాళ్ళు भी బగ్రా కాటుకు రచ. जो अत्र క్లియర్‌గా దేవస్థాన వంశ పార్యపరక ధర్మకర్తలు, పూజారులు చందర్ నాయక్, ధనసింగ్ నాయక్, భీమ్లా నాయక్, దేవలా నాయక్, కార్యనిర్వాహక గ్రామ కమిటీ ప్రజలు. అన్ బస్సు సౌకర్యం ఏన్ తమ్ కత్తెన్ జావణు కనన్ కతో మహబూబ్ నగర్ నుండి శేరి వెంకటాపురం మీదుగా దేవస్థానముకు, రెండోది తాండూరు నుంచి కోస్గి మీదుగా దేవస్థానము, నారాయణపేట నుండి భూబినీడ్ మీదుగా దేవస్థానకు. जो कोई भी रो तम ఏన్ ఖచ్చితంగా జాన్, ఈ 3 డేస్ मा గురు లోక మసందేన్ తమ్ से దర్శనం करलो, దర్శనం करलो तो तमेन ఖచ్చితంగా ఆచు జరగచ్చు కనన్ మార్ వడితి भी तमेन म केरोचु। हमार टीवी वడితి भी वो 3 डेज काई काई जरगच को ప్రతిదీ म रिकॉर्ड करन हमार टीवी चैनल मा घालुचु। कोई आयनी जोकोन देखो, देखो जेर पचा नेक्स्ट ईयर అయినా तम आयेर कोशिश करो कन म केरोचु। ఖచ్చితంగా ఈ तेर महारथोत्सवमेन तम ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొను కనన్ म केतो हूँ। राम राम, जय सेवालाल।